ఆటల పాటల పిల్లల్లారా విన్నారా మీరి మాటలు?
ఆటల పాటల పిల్లలారా విన్నారా మీరి మాటలు?
ఋషి అన్నా ముని అన్నా ఒకటే ఒకటే.
ఋషి అన్నా ముని అన్నా ఒకటే ఒకటే.
జషమన్నా చేపన్నా ఒకటే ఒకటే.
జషమన్నా చేపన్నా ఒకటే ఒకటే.
నఖమన్నా గోరన్నా ఒకటే ఒకటే.
నఖమన్నా గోరన్నా ఒకటే ఒకటే.
ఖగమన్నా పక్షన్నా ఒకటే ఒకటే.
ఖగమన్నా పక్షన్నా ఒకటే ఒకటే.
మేఘమన్నా మొయిలన్నా ఒకటే ఒకటే.
మేఘమన్నా మొయిలన్నా ఒకటే ఒకటే.
ఛత్రమన్నా గొడుగన్నా ఒకటే ఒకటే.
ఛత్రమన్నా గొడుగన్నా ఒకటే ఒకటే.
అర్థం ఒకటే, మాటలు వేరు.
అర్థం ఒకటే, మాటలు వేరు.
వస్తువు ఒకటే, పేర్లే వేరు.
వస్తువు ఒకటే, పేర్లే వేరు.
ఆటల పాటల పిల్లల్లారా విన్నారా మీరి మాటలు?
ఆటల పాటల పిల్లలారా విన్నారా మీరి మాటలు?
విన్నారా మీరు ఈ మాటలు? విన్నారా? ఋషికి ఇంకొక పేరేమి?
ముని.
ముని. తర్వాత జషం అంటే ఏమి?
చేప.
చేప. గోరుకి ఇంకొక పేరేమి?
నఖం.
నఖం. పక్షికి ఇంకొక పేరేమి? పక్షిని ఏమంటారు?
కాకి.
కాకి సరే, పక్షికి ఇంకొక పేరు ఖగం.
ఖగం.
ఖగమన్నా పక్షి అన్నా ఒకటే ఒకటే అన్నాం కదా. కాబట్టి పక్షికి ఇంకొక పేరేమి?
ఖగం.
మేఘానికి ఇంకొక పేరేమి?
మొయల్.
మొయేల్. తర్వాత గొడుగుకు ఇంకొక పేరేమి?
ఛత్రం.
ఛత్రం. ఇప్పుడు ఋషి అన్నా ముని అన్నా, అవునా? తర్వాత జషమన్నా చేపన్నా, నఖమన్నా గోరన్నా, ఖగమన్నా పక్షన్నా, మేఘమన్నా మొయిలన్నా, గొడుగన్నా, ఛత్రమన్నా గొడుగన్నా ఏమి?
ఒకటే.
ఒకటే. అలా అవునా లేదా? ఖగమన్నా పక్షన్నా ఒకటే, మేఘమన్నా మొయిలన్నా ఒకటే, జషమన్నా చేపన్నా ఒకటే. మరి ఏ పేరుతో పిలిచినా కూడా ఒకటే, అర్థం ఒకటే, కానీ వాటికి పేర్లు వేరు. అర్థం ఒకటే వస్తుంది, కానీ వాటి పేర్లు వేరు వేరుగా ఉంది. అర్థమైందా?